జనవరి 31వ తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈసారి బడ్జెట్ సాధారణ ఎన్నికలకు ముందు కనుక దీన్ని మధ్యంతర బడ్జెట్ గా ప్రవేశపెడుతున్నారు. దీన్నే ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అని కూడా పిలుస్తారు. ఇక ఈసారి మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ ప్రవేశపెట్టబోయే చివరి బడ్జెట్లో వివిధ వర్గాల వారికి తాయిలాల్ని ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే సమాజంలోని 5 కీలక వర్గాల్ని మోదీ సర్కార్ లక్ష్యంగా చేసుకుని తాయిలాలు ప్రకటించే స్కోప్ కనిపిస్తోంది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman vote on account budget ని ఫిబ్రవరి 1వ తేదీ పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారు. ఎన్నికలకు ముందు ప్రవేశపెట్టే బడ్జెట్ కనుక అన్ని వర్గాల వారిని ఆకట్టుకునేలా బడ్జెట్ ని ప్రిపేర్ చేస్తున్నారు. ఇక 5 వర్గాల్ని లక్ష్యంగా చేసుకుని బడ్జెట్ ని తయారు చేస్తున్నట్టు సమాచారం. మహిళలు, బీద బడుగు బలహీన వర్గాలు, యువత, రైతులు, గిరిజనులపై ఎక్కువగా బడ్జెట్లో ఫోకస్ చేస్తున్నట్టు సమాచారం. ఈసారి కేంద్రంలో తిరిగి మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ఈ వర్గాల్ని టార్గెట్ చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటికే ఈ 5 వర్గాల వారికి ఇస్తున్న పథకాలలో మరిన్ని మేలు చేసే అంశాల్ని చేర్చడంతో పాటు ఇంకొన్ని కొత్త పథకాల్ని తీసుకువచ్చేలా మోదీ సర్కార్ ప్లాన్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. వీరి కోసం రూపొందించిన పథకాలు మరింత విస్తరింపజేసేందుకు ఒక స్ట్రాటజీని కూడా సిద్ధం చేశారు. ఉదాహరణకి విద్యా నైపుణ్యతపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఈ సెగ్మెంట్లో వర్తించే పథకాల ద్వారా యువత కలలు, వారి అభివృద్ధి కోసం చేయబోయే కార్యక్రమాల్ని వివరించబోతున్నారు. ఇలాగే మిగతా పథకాలపై కూడా ఫోకస్ చేసి మహిళలు, పేదలు, యువత, రైతులు, గిరిజనుల ఓట్ బ్యాంకే లక్ష్యంగా బడ్జెట్ ని ప్రిపేర్ చేస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. 2019లో మోదీ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి రావడంతో నిర్మలా సీతారామన్ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 1970-71వ ఆర్థిక సంవత్సరానికి గాను Indira Gandhi బడ్జెట్ ని ప్రవేశపెట్టిన తొలి మహిళగా రికార్డు సృష్టించింది. ఇక ఆ తర్వాత బడ్జెట్ ని ప్రవేశపెట్టిన రెండో మహిళా మంత్రిగా నిర్మలా సీతారామన్ నిలిచారు. ఇక నిర్మలమ్మ ఆర్థిక మంత్రిగా పలు సవాళ్లని ఎదుర్కొంది. ఇందులో ప్రధానంగా కరోనా అతిపెద్ద సమస్యగా మారింది. ఆ సమయంలో పేదలకి కావాల్సిన నిత్యావసరాలు, ఇతరత్రా అవసరాల్ని సమకూర్చడంలో నిర్మలా సీతారామన్ విజయవంతమయ్యారు.